గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక అక్టోబర్ ఇరవయో తారీఖున సోమవారం రోజున దీపావళి వచ్చింది ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా లక్ష్మీ పూజ చేసుకుంటారు కారణం ఏంటంటే దరిద్రం పోతుంది అని సకలైశ్వర్యాలు కలుగుతాయని రుణబాధలు పోతాయని సమస్త కోరుకులు నెరవేరుతాయని ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ఆచరిస్తారు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే ఆచరించవచ్చు అయితే సాధారణంగా ఈ పూజ చేసుకోవడానికి పూజార్లు దొరకకపోవడం లేదా ఇతర దేశాల్లో ఉండేవారు ఇబ్బందులు పడడం లేదా పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడడం ఇలాగ ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది చక్కగా వీడియో ఎదురుకున్న పెట్టుకుని మీ ఇంట్లో బీచ్ చెత్త మీరే ఆ రకంగా లక్ష్మీ పూజ చేసుకోవడం వల్ల మీకు సమస్త గ్రహ దోషాలు తొలగి ఇంట్లో దరిద్రం పోయి విపరీతంగా ఐశ్వర్యం కురుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వీడియోని వినియోగించుకుని ఆ యొక్క లక్ష్మీ పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ప్రధానమైన విషయం ఏంటంటే కనుక మనకి ఈ కార్తీక మాసం రాబోతుంది ముఖ్యంగా అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి పాడేమి బుధవారం దగ్గర నుంచి మనకి ఇరవయో తారీఖు నవంబర్ గురువారం వరకు కూడా అంటే మనకి ఈ నెల్లాళ్ళు కూడా కార్తీక మాసం ఈ కార్తీక మాసం సందర్భంగా ఏంటంటే మా పీఠంలో నక్షత్ర నవగ్రహపూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం ఈ సంవత్సరం కూడా విశేషంగా చేస్తున్నాం ఇందులో వచ్చేటటువంటి కార్యక్రమాలు ఏమిటి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మలు దీనికి సంబంధించినటువంటి మీ గోత్రనామాలతోటి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృత్యత్రయాలు అలాగే నవగ్రహాలకి సంబంధించినటువంటి జపాలు నక్షత్రాలకు సంబంధించినటువంటి జపాలు చండీపారాయణ చేయడం అలాగే ఈశ్వరునికి సంబంధించినటువంటి మన్య సూక్తపూర్వకంగా మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకాన్ని చేయడం అలాగే అమ్మవారికి సంబంధించినటువంటివి కుంకుమ పూజ చేయడం అలాగే శివుడికి సంబంధించినటువంటి బెలవదలాలతోటి పూజ చేయడం అలాగే గణపతి లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేర అలాగే గాయత్రి నవగ్రహ రుద్ర చండీ హోమాలు లాంటివి ఈ యొక్క ఈ కార్తీక మాసం సందర్భంగా నెల రోజులు కూడా చేయించడం జరుగుతుంది ఇవన్నీ పూర్తయ్యాక దీనికి సంబంధించినటువంటి ప్రసాదం కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో జరిగేటటువంటి యాగలు అందరూ పాల్గొనండి దీంట్లో పాల్గొనాలనుకున్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మీ నక్షత్రంతో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి చెప్పినా కూడా మీ గోత్రనామాలు రాసుకుని కార్తీక మాసం నెలలో జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతోటి అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం వీటికి ఖర్చు వెయ్యి రూపాయలు మాత్రమే అంటే అందరూ సామాన్యులు కూడా ఇందులో పాల్గొనాలద్దేశించారు వెయ్యి రూపాయలు కానీ పెట్టడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ముందుగా తెలియజేస్తూ రెండో విషయం ఏమిటంటే కనుక ఈ కార్తీక మాసంలో చాలామంది శివమాలలు వేసుకుంటారు లేదా కొంతమంది ఇంట్లో ప్రతిరోజు అభిషేకం కానీ మారేడు దళాలతో బెలవదళాష్టోత్తరంతో పూజ కానీ లేదా శవపూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అయితే అలాంటి వారికి పాపం పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోవడం పూజారులు దొరకకపోవడం ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్ష చేసేవారు అవచ్చు లేదా మామూలుగా అవచ్చు ఇంట్లో శవపూజ ఎలా చేసుకోవాలో అభిషేకం ఎలా చేసుకోవాలో బిలవదళాష్టో పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కావలసినటువంటి అభిషేకం విధానం కానీ పూజా విధానం కానీ వీడియోలు వస్తాయి ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని ప్రతిరోజు కూడా మీరు రకంగా అభిషేకాలు కానీ పూజలు కానీ శివుడికి చేసుకోవచ్చు దీనివల్ల మీకు కార్తీక మాసంలో శివ అభిషేకం చేయడం వల్ల శివ పూజ చేయడం వల్ల వచ్చే విశేష ఫలితం పొంది ఎటువంటి గ్రహ తొలగి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వీడియోలు వినియోగించుకొని చక్కగా శివారాధన చేసుకోవాల్సిందిగా కూడా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రాహతులు చూసుకున్నట్లయితే కనుక అనుకూలమైనటువంటి గోచారమే కనపడుతోంది కాకపోతే మిశ్రమంగా కూడా కొంచెం ఉంది ఇది ఏమైనా దైవ బలము గ్రహ బలము మీకు చాలా అవసరము కాకపోతే ఈ వారం అంతా కూడా చేసే పని ఎందు శ్రద్ధ మొండి పొట్టుదల ఏ పనినైనా సరే తొందరగా పూర్తి చేయడానికి తాపత్రయము పొట్టుదల కృషి బాగా పెరుగుతాయి కాబట్టి చాలా రకాల పెండింగ్ పనులు పనులన్నీ మీకు పూర్తవుతాయని చెప్పొచ్చు అయితే విడిపోయిన ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ కలవడంతో పాటుగా భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు రాబోయే రోజుల్లో మళ్ళీ గొడవలు పడకుండా కూడా మీ అంతా మీరు ఒక నిర్ణయానికి రాగలుగుతారని చెప్పచ్చు అలాగే సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడానికి బాగా కృషి చేస్తారు ఆహారపు అలవాట్లలో మార్పు తీసుకురావడము వ్యాయామం పట్ల ఆసక్తి పెంచడము లేదా చెడ చెడు ఆహారాలు మానేయడంతో పాటుగా ఎక్కువగా మీ ఆరోగ్యం గురించి మీ యొక్క జీవితం గురించి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు రాజకీయ నాయకులకి కొత్త కాంట్రాక్టులు పదవులు పొందే అవకాశాలు రాజకీయ ఎదుగుదల నామినేటెడ్ పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి కీర్తి గౌరవ మర్యాదలతో పాటుగా కొత్త ప్రాజెక్టులు రాబోయే ఉన్నాయి అవార్డులు రివార్డులు పొందగలిగే ఉన్నాయి మంచి కీర్తి వస్తుందని చెప్పొచ్చు ఇక భార్యాభర్తల మధ్య మైత్రి కలయికలు అనుబంధాలు బాగా పెరుగుతాయి ఒకరి మధ్య ఒకరికి ఉండేటటువంటి అభిప్రాయ భేదాలు లేదా సమస్యలు పరిష్కారాలు అవుతాయి విడిపోయిన భార్యాభర్తలు కూడా తిరిగి కలవడానికి అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యుల మధ్య కూడా ఏదైనా సమస్యలున్నా వివాదాలున్నా ఆస్తి వివాదాలున్నా అడదముడితో అక్కడ చెల్లెలతోటి ఇరుగు పొరుగు వాడుతో రకరకాల వ్యక్తులతో ఏదైనా సమస్యలున్నా కూడా ఈ వారం చాలా సునాయాసంగా పరిష్కారాలు అవుతాయి కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లాంటివి పెద్ద మనుషుల ద్వారా పరిష్కారాలు చేసుకున్నట్లయితే కనుక తొందరగా మీకు వాటి నుంచి బయటపడగలుగుతారు మిమ్మల్ని నమ్ముకున్న వారికి మిమ్మల్ని ప్రేమించేటటువంటి వారికి మీ స్నేహితులకి మీ సపోర్ట్ బాగా అందిస్తారని చెప్పచ్చు నిరంతరం అనుకున్నది సాధించడానికి బాగా తాపత్రయపడతారు పడతారు అలాగే ఓర్పుతోటి సహనంతో వ్యవహరించడం వల్ల కూడా మీకు చక్కని లాభంతో పాటుగా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది అలాగే ఇంట్లో కూడా మీ మాట తీరుకి గౌరవం పెరుగుతుంది మిమ్మల్ని మీరు అందరూ కూడా ఇష్టపడతారు అలాగే డబ్బులు కూడా వృధా చేయకుండా చాలా చక్కగా ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు పాలసీలు కట్టడం కానీ టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టడం కానీ లేకపోతే భూములు గృహ గృహాలు బంగారం కొనడం కానీ ఇలాంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు ఉన్నాయి ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడంలో కూడా ముందరే వేస్తారని చెప్పొచ్చు ఏ పని చేయాలన్నా ఆ సమయానికి ఆ పని చేసేయడం ద్వారా కూడా మీరు ఎక్కువ లబ్ధిని పొందగలుగుతారు ఎటువంటి సమస్య నుంచి అయినా సరే ధైర్యంగా పోరాడి ఎదుర్కొనే పరిస్థితి మీకు కనబడుతోంది ఏ పని ప్రారంభం చేసినా సరే ఆ పని మీకు తొందరగా పూర్తవుతుంది ఎటువంటి అయినా సరే మీరు బయటపడగలుగుతారు అయితే అనవసరమైన విషయాలు మాట్లాడడం కానీ అనవసరమైన వ్యక్తులతో రిలేషన్ పెట్టుకోవడం కానీ మీకు పెద్దగా మంచిది కాదు అలాగే భవిష్యత్తులో మీకు ఆదాయాన్ని తెచ్చేటటువంటి మార్గాలు అవకాశాలు ప్రాపర్టీస్ మీకు లభించే అవకాశాలు కనబడుతున్నాయి ముఖ్యమైన వస్తువులు కొనడానికి కుటుంబం కోసం సంతానం కోసం ఖర్చులు పెట్టడానికి తాపత్రయపడతారు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి రుణాలు అంటే అప్పులు తీర్చే ప్రయత్నం చాలా సునాయాసంగా మీకు పని అవుతుంది కాబట్టి అప్పులు తీర్చడానికి కృషి చేయడం బాగుంటుందని చెప్పొచ్చు అయితే కొత్తగా ఏదైనా అప్పు చేయాలన్నా కూడా అంటే ఉద్యోగాల కోసమో వ్యాపారాల కోసమో లేకపోతే ఇండస్ట్రీలు పెట్టడానికి వచ్చేసే అప్పులు కూడా మీకు సునాయాసంగా పుడతాయి అలాగే నిరుద్యోగులు కూడా దూర ప్రాంతాల్లో కానీ లేదా కొన్ని రకాల ప్రత్యేకమైన కంపెనీలో కానీ మీకు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయని చెప్పొచ్చు ప్రైవేట్ ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా తోటి ఉద్యోగస్తులతో సఖ్యత పెరుగుతుంది మీ పనితీరును మెరుగుపరుచుకోగలుగుతారు అధికారులకు మీరు నచ్చుతారని చెప్పొచ్చు మీరు కూడా బాగా కష్టపడతారు కృషి చేస్తారు గ్రోత్ కనపడుతోంది చిన్న చిన్న ఆస్తి వివాదాలు లాంటి వివరణ ఉన్నట్లయితే కనుక పార్టీషన్ వ్యవహారాలు ఉన్నట్లయితే కనుక ఈ వారం అనుకూలమైన వాతావరణం కానీ కనబడుతుంది ఎప్పటి నుంచి వస్తే రెండు కోరికలు నెరవేరుతాయి శారీరక పరమైన కోరికలు భోగపరమైన కోరికలు వస్తువులు కొనుక్కోవాలని కోరుకులు గృహాలు వాహనాలు కొనుక్కోవాలని కోరికలు తీరతాయి మీరు ఆశించిన దానికన్నా సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఎక్కువ అభివృద్ధే కనబడుతుందని చెప్పచ్చు ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల నుండి భారతీయులకి గ్రీన్ కార్డులు వేసాలకు సంబంధించిన సమస్యల పరిష్కారము నూతన ఉద్యోగ అవకాశాలు గృహ మార్పులు అనుకూలించడము లేదా రెంటెడ్ హౌస్లు మారడానికి కూడా అవకాశాలు ఉన్నాయి విదేశీ ప్రయాణాలు కానీ విదేశీ వేసా ప్రయత్నాలు కానీ విదేశీ పరమైనటువంటి లావాదేవీ వ్యవహారాలు కానీ ఉద్యోగ వ్యాపార విషయాలు కానీ బాగా అనుకూలంగానే కనపడుతున్నాయి ఈ వారు ఇక వివాహ ప్రయత్నాలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు లేదా ఎప్పటి నుంచో ఆగిపోయిన వివాహాలు ఎదురకు వెళతాయని చెప్పొచ్చు నలుగుతున్నటువంటి వివాహాలు ఎదరక వెళతాయి రెండో సంబంధాలు మూడో సంబంధాల కోసం వెళ్తున్న వాళ్ళు కూడా పెళ్ళిళ్ళ కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అలాగే ప్రేమించిన వ్యక్తులే పెళ్లి చేసుకోవాలి అని ఎదురు వాళ్ళు కూడా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం కానీ అంగీకరించడం కానీ లేదా ఇద్దరి మధ్య రిలేషన్ బలపడడం కానీ జరిగి వివాహం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి కాకపోతే పరస్త్రీ పరపురుష వ్యామోహాలు శారీరక వాంచలు కోరికలు వ్యసనపరమైనటువంటి సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండాలి బెట్టింగ్లు స్కామ్లు షేర్లు ట్రేడింగ్లుకి కూడా దూరంగా ఉండడం మంచిది ఇక విద్యార్థిని విద్యార్థులు కూడా పెద్దలు చెప్పిన మాట వినడం భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా చదువు యొక్క విలువ తెలుసుకుని అలాగే ఎటువంటి చదువు వల్ల భవిష్యత్తు ఉంది అనే విషయం కూడా తెలుసుకుని దాన్ని బట్టి ముందరికి వేసే అవకాశాలు ఉన్నాయి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది ఉద్యోగి ఉద్యోగస్తులకి ముఖ్యమైనటువంటి పనులన్నీ తొందరగా పూర్తవుతాయి ఉద్యోగ విద్య నిర్వహణలో ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా మీరు అధిగమించగలుగుతారు ఉద్యోగంలో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు ఉన్నాయి స్త్రీలకి అత్తమామలతోటి తోటి కోటలతోటి ఇరుగు పరుగు వారితోటి భర్తతోటి కూడా సౌఖ్యము భర్త పట్ల ప్రేమానురాగం పెరగడము అలాగే ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కారంతో పాటుగా పుట్టింటి నుంచి లబ్ధి లాభము లేదా ధనప్రాప్తి మంచి శుభవార్త వినే ఉన్నాయి వ్యాపారస్తులు కూడా గృహ నిర్మాణ వ్యాపారస్తులకి గృహ నిర్మాణ పర పరమైనటువంటి వస్తువులు అమ్మే వాళ్ళకి లాభాలు ఎక్కువగా ఉన్నాయి అలాగే ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి ఫైనాన్స్ రంగాల వారికి రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి కొత్తగా వ్యాపారాలు ప్రారంభించే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది చిన్న చిన్న ఒడిదుడుకులు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి స్వల్ప ఇబ్బందులు కనపడుతున్నాయి తప్ప మిగతా వాళ్ళకి బాగుంది ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేటకళలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసేరని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండడము లేకపోతే ఏదో భూతప్రాత పిషాజాతి గాలులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలని కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తాము అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్టు గోబ్రాహ్మణే్య శుభమస్తు నిత్యం లోకా లోకాసమస్త స్వస్తే